హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా చిన్న స్టోరీ. మీకు ఎలా చెప్పాలంటే, మీరు యూట్యూబ్లో చాలానే horror ఛానల్స్లోని దయ్యాల గురించి కానీ, లేదా ఆత్మల గురించి కానీ, లేదా పారానార్మల్ ఇన్సిడెంట్స్ గురించి వీడియోలు చేసేవారి ఛానల్స్లో కూడా చాలా కథలు ఇలాంటివి చూసి ఉంటారు. కానీ ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ అటువంటి స్టోరీల కన్నా కొంచెం భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మన వీడియోలో దెయ్యాలు కోపంగా ఉన్నప్పుడు లేదా అవి కలత చెందినప్పుడు ఎలా ఉంటాయో, ఏం చేస్తాయో, ఎలా ఉంటుందనేది ఈరోజు మన వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. అయితే ప్రజలు చాలానే విషయాలు చెప్తూ ఉంటారు. మన పూజించే దేవతలు చాలా కోపంగా ఉన్నప్పుడు దేవత యొక్క రుద్రరూపం అనేది మనకి కనిపిస్తుందని, అది చాలా భయానకంగా ఉంటుందనేసి అందరూ చెప్తూ ఉంటారు. అయితే ఆ విశ్వరూపాన్ని చాలామంది చూడలేరు. అలానే ఆ రుద్రరూపంలో ఉన్నప్పుడు ఆ యొక్క దేవత ఏం చేస్తుందనేది చూడడం కూడా చాలా వరకు అరుదు. అయితే ఆ రూపాల వల్ల మనకి హాని కలుగుతుందా లేదనేది కూడా ప్రజలకు కూడా పూర్తిగా తెలియదు. అయితే దీని గురించి నేను మీకు ఒక కథ చెప్తాను. అయితే అది విన్న తర్వాత బహుశా మీరు కూడా నమ్మకపోవచ్చు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఈ కథ విన్న తర్వాత మీ యొక్క ఆత్మ అనేది ఒక్కసారిగా వణుకుతుంది. అలానే ఇది నమ్మశక్యం కాని కథ. అలా అనేసి నా దగ్గర దీని గురించి పెద్దగా వివరణ కూడా ఏమీ లేదు. మీరు చాలానే చోట్ల ఎక్కడో దగ్గర, వారి దగ్గర, వీరి దగ్గర, ఎక్కడో దగ్గర చాలానే కథలు వింటూ ఉంటారు. సేమ్ నేను కూడా అలానే ఈ కథ వేరే ఒక్కరి దగ్గర విన్నా. అయితే ఈ కథ అనేది ఒక పర్వతానికి చెందిన కథ. అయితే నాకు దీని గురించి తెలుసు. అయితే ఈ కథ చాలా కాలంగా, అంటే చాలా సంవత్సరాలుగానే కొనసాగుతూ ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే కథ కొన్ని సంవత్సరాల క్రితం నాటిది. అయితే ఇప్పుడు ఇందులో ఎంత నిజం ఉందో, ఎంత అబద్ధం ఉందో కూడా నాకు తెలియదు. కానీ నేను చెప్తున్న ప్లేస్కి ఇప్పటికీ కూడా ప్రజలు అనేవారు అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలని మాత్రం నాకు తెలుసు. అవును ఫ్రెండ్స్, ఈ కథ గేజ్గఢ్ పర్వతం దగ్గర జరిగింది. అయితే ఈ పర్వతం పైన ఒక దేవతకు చెందిన ఒక వేదిక అనేది ఉంది. అంటే అక్కడ స్థానిక ప్రజల యొక్క దేవుడు అన్నమాట. కానీ వారి దేవత ఏదో కారణం చేత కోపంగా ఉందని, అందువల్ల వారు అక్కడికి వెళ్ళటం లేదు. అయితే ఆ దేవత ఎంత కోపంగా ఉంది అంటే ఆ దగ్గరలో ఉన్న గ్రామస్తులు కూడా వారి ఊరును వదిలి ఆ ప్రదేశానికి వెళ్ళడానికి కూడా భయపడతారు. ఇంకా చెప్పాలంటే ఒకవేళ వెళ్ళినా కూడా గ్రామస్తులు ఎవరు కూడా వారిని అక్కడికి వెళ్ళనివ్వరు. ఒకవేళ ఎవరికీ చెప్పకుండా అక్కడికి ఎవరైనా వెళ్ళినా కూడా వారి రిటర్న్ తిరిగి ఇంటి వైపు రావడం అనేది జరగదని పూర్తిగా దీన్ని నమ్ముతూ ఉంటారు వాళ్ళు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఆ ప్లేస్కి వెళ్ళిన వారి యొక్క శవం కూడా మన కంటికి కనిపించదంట. అయితే వారు ఎందుకు ఇంతలా భయపడుతున్నారు, అక్కడ ఏం జరిగిందో, అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరికి కూడా తెలియదు. బహుశా దానికి నాకు తెలిసి ఒక పెద్ద కారణమే ఉండి ఉండాలి. అయితే మన ప్రజలు దేవతలు చాలా కోపంగా ఉంటారనేసి చాలామంది విశ్వసిస్తూనే ఉంటారు. కాబట్టి నేను మీకు ప్రాథమికంగా ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. అయితే ఇది ఇటీవల జరిగిన కేసు. ఢిల్లీ నుండి ఒక జంట ఒక గ్రామం వద్దకు వచ్చారు. ఇప్పుడు ఎవరైనా విదేశాల నుండి కానీ లేదా సిటీ నుంచి కానీ గ్రామాన్ని సందర్శించడానికి వస్తే వారు ప్రతిదీ అన్వేషించాలనేసి అనుకుంటారు. గ్రామంలో ఉన్న ప్రతి చోట కూడా వాళ్ళు చూడాలనేసి అనుకుంటారు. లైక్ గుడి, జలపాతాలు, పొలాలు, పశువులు అన్నీ కూడా వాళ్ళు సందర్శించాలనేసి అనుకుంటూ ఉంటారు. అలానే వీరు కూడా ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి వెళ్తూ ప్రతి చోట ఆగి టెంట్స్ వేసుకొని అక్కడ టైం స్పెండ్ చేస్తూ అక్కడ ఉన్న అందాలన్నింటినీ ఆస్వాదిస్తున్నారు. ఇలా వారు తిరుగుతూ తిరుగుతూ ప్రయాణంలో చివరికి గీత్గఢ్ పర్వతం దగ్గరకు చేరుకున్నారు. అయితే వారి వద్దకు అక్కడ దగ్గరలో ఉన్న ఒక గ్రామం నుండి చోటు అనే వ్యక్తి వారిని కలవడానికి వచ్చాడు. లైక్ అతను చేసే పని ఏమిటి అంటే గైడ్ అనమాట. మీకు గైడ్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. డబ్బులు తీసుకొని వారి యొక్క విలేజ్లో ఏవైతే ప్రత్యేకలు ఉన్నాయో వాటిలన్నింటినీ మనకి చూపిస్తూ ఉంటారు. వాళ్ళని గైడెన్స్ పిలుస్తూ ఉంటాం. ఓకే, వారు అతనికి రోజుకి ఐదు వందలు ఇస్తాము, మీ గ్రామం యొక్క విశేషాలు ఏవైతే వింత వింత ప్లేస్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ మాకు చూపించనేసి వారు అడిగారు. సరే అని చెప్పి చోటు వారందరినీ మొత్తం గ్రామం చుట్టూ తిప్పాడు. మొత్తం గ్రామం అంతా పొలాలు, పశుశాలలు ప్రతిదీ చూపించాడు. ఇలా సమయం గడుస్తూ ఉంది. అలా వెళ్తూ వెళ్తూ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ జంటని వారికి పరిచయం చేశాడు. వారు కూడా వీరిని చాలా మంచిగానే పరిచయం చేసుకున్నారు. వారి యొక్క గ్రామంలోని విశేషాల గురించి, కొత్త కొత్త విషయాల గురించి కూడా వారందరూ షేర్ చేసుకున్నారు. అయితే వారు ప్రజలందరితో మాట్లాడుతుండగా సమయం చూస్తే సాయంత్రం అయిపోయింది. అయితే వారు పక్కనే ఉన్న దగ్గరలోనే ఒక పర్వతాన్ని చూశారు. అదే ముందు మనం చెప్పుకున్నాం కదా, గేజ్గఢ్ పర్వతం. వారు వెంటనే చోటుతో టైం అవుతుంది, దయచేసి ఆ పర్వతం వద్దకు మమ్మల్ని తీసుకువెళ్ళు, మేము ఆ పర్వతాన్ని చూడాలనుకుంటున్నాము అని. అలానే ఆ పర్వతం పై నుంచి మీ గ్రామాన్ని చూస్తే ఎంత అందంగా కనిపిస్తుంది, అది మేము చూడాలనుకుంటున్నాం అనేసి వారు అన్నారు. దానికి చోటు సరే నేను తీసుకువెళ్తాను, అక్కడి నుంచి మా గ్రామం చూస్తే పైనుంచి చాలా మంచిగా బ్యూటిఫుల్గా కనిపిస్తుందని చెప్పాడు. కానీ నేను మీరు చెప్తున్న పర్వతం దగ్గర కాకుండా పక్కనే ఉన్న పర్వతం వద్దకు తీసుకెళ్తాను, అక్కడి నుంచి చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది, దీనికన్నా వంద రెట్లు ఎక్కువగా చాలా అందంగా కనిపిస్తుందని చెప్తాడు. వాస్తవానికి ఇంకా ఈ జంట యొక్క పేర్లను నేను మీకు ఇంకా చెప్పలేదు. అయితే అందులోని వ్యక్తి పేరు అమిత్, అలానే మహిళ పేరు కుసుమ్. ఇప్పుడు అమిత్ మరొక పర్వతానికి ఎందుకు, ఈ పర్వతం దగ్గరలోనే ఉంది కదా, మనం ఈ పర్వతం మీద నుంచే చూద్దాం, అక్కడి నుంచి ఎందుకు చూడాలి అనేసి చోటుని అడిగాడు. దానికి చోటు కాదు, ఇది కూడా దగ్గరలోనే ఉంది, మనం దానిపైకి వెళ్దాం, మీకు అక్కడ నుంచి మంచిగా అంతా కనిపిస్తుందని చెప్పాడు. దానికి అమిత్ కాదు కాదు, నేను ఇక్కడికే వెళ్ళాలని అనుకుంటున్నాను, దయచేసి నువ్వు మమ్మల్ని అక్కడికే తీసుకువెళ్ళని చెప్పాడు. కానీ దానికి చోటు దయచేసి అర్థం చేసుకోండి, అక్కడికి వద్దు, నేను వేరే పర్వతాన్ని తీసుకువెళ్తాను, అక్కడి నుంచి కూడా అంత బాగానే కనిపిస్తుంది అనేసి వారిని ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. కానీ వారు అస్సలు ఒప్పుకోరు. అమిత్ కాదు కాదు, మేము అక్కడికే వెళ్ళాలనేసి పట్టు పట్టు మరి కూర్చుంటాడు. అయితే నువ్వు ఒకవేళ వద్దు అంటున్నావు అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో జరుగుతుంది. అంటే ఇక్కడ మీరందరూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. అది ఏమిటి అంటే ఎవరైనా సిటీ నుంచి కానీ లేదా విదేశాల నుండి కానీ విలేజ్లు చూడడానికి వచ్చినప్పుడు విలేజ్లో ఉన్నవారు దేనికైనా సరే ఒప్పుకోలేదు అంటే దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఎందుకు అంటే వారి యొక్క ప్రదేశాల గురించి వారికి బాగా తెలుసు, అవి ప్రమాదకరమైనవి లేదా ఏదైనా జరుగుతాయని వాళ్ళకి అనిపిస్తేనే వాళ్ళు వద్దు అని చెప్తారు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. కానీ ఇక్కడ ఈ ఇద్దరు కూడా వారి మాట వినటం లేదు. కుసుమ్ కూడా రెడీగా ఉంది అమిత్తో పాటు వెళ్ళటానికి అక్కడికి. కానీ చోటు వద్దన్నాడు. కానీ వారి మాట వారు అస్సలు వినటం లేదు. వారిద్దరూ చాలా గట్టిగా పట్టు పట్టుకుని మరి కూర్చొని ఉన్నారు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలని. ఇప్పుడు చోటు గట్టిగా దయచేసి అక్కడికి వెళ్ళొద్దు, నేనైతే తీసుకువెళ్ళను, ఎందుకు అంటే ఆ ప్రదేశం మనకు ఒక శ్మశానం లాంటిదని చెప్పాడు. అక్కడ దేవుడి శాపం ఉంది కాబట్టి ఎవరు కూడా అక్కడికి వెళ్ళరు. అలాని అది నమ్మేవారు నమ్మని వారు కూడా అక్కడికి వెళ్ళిన వారు ఇప్పటికొచ్చి ఎవరు తిరిగి రాలేదు. దానికి తోడు మీరు బయట నుండి వచ్చారు, మీకు ఇబ్బంది కలిగించే పని నేను చేయకూడదు, దీనివల్ల ఏమైనా జరిగింది అంటే దాంతో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతారు, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి చోటు వారికి వివరించాడు. అయినప్పటికీ వారు వినటం లేదు. దీంతో చోటు గైడ్గా ఇస్తున్న మీరు ఐదు వందలు కూడా నాకు వద్దు, ఈ డబ్బుని మీరే తీసేసుకోండి, ఎందుకు అంటే ఒక గైడ్గా నేను మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేను అనేసి అతను చెప్పాడు. అయితే ఇక్కడ అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే మనం బాగా చదువుకున్న వాళ్ళం అందరూ ఇలాంటివి చెప్పినా సరే మనం పెద్దగా నమ్మం, పట్టించుకోము కూడా. అందుకనే ఎక్కువగా చదివే వాళ్ళు మూఢనమ్మకాలను నమ్మరనేసి అంటూ ఉంటారు. అయితే మనం ఎంత చదువుకున్నా కానీ కొన్ని విషయాలు తెలుసుకోపోవడమే మంచిది, కొన్ని విషయాల్లో లోతుగా వెళ్ళకపోవడమే మన ప్రాణానికి మంచిది. అయితే ఈ విషయాన్ని వారు తర్వాత అర్థం చేసుకున్నారు. చాలా ఆలస్యమైంది, అంటే సాయంత్రం అయింది. ఇప్పుడు ఆ జంట తమ టెంట్ని ఏర్పాటు చేసుకొని అక్కడే ఆ పర్వతం దగ్గర నిద్రపోతున్నారు. వారితో సరే అని చెప్పి చోటు తన ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతున్నాడు. అయితే ఆ టైంలో వారు చోటుతో ఒక పని చెయ్యి, నేను మీకు ఈ రోజుకి ఐదు వందలు ఇచ్చాను కదా, అయితే ఇప్పుడు నేను మీకు ఐదు వేలు ఇస్తాను. నువ్వు చేయాల్సిన పని ఏమిటి అంటే ఆ కొండపై ఉన్న ఆ ప్లేస్కి మమ్మల్ని తీసుకువెళ్ళనేసి వారు అతన్ని అడిగారు. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, గ్రామంలో ఉన్న ఒక అబ్బాయికి ఐదు వేలు అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే అతను రోజంతా కష్టపడితే ఐదు వందలు ఇస్తారు, అటువంటిది కేవలం ఒక్క రాత్రికి ఐదు వేలు ఇస్తారు అంటే తను ఎలా ఆలోచిస్తాడో ఒకసారి ఆలోచించండి మీరే. సేమ్ చోటు కూడా ఇలానే ఆలోచించాడు. అయితే దానికి వారు కూడా అతన్ని కన్విన్స్ చేస్తూ, నువ్వు మమ్మల్ని ఏమీ చేయొద్దు, జస్ట్ అక్కడ తీసుకెళ్ళి ఆ కోపంగా ఉన్న ప్లేస్ని ఒకసారి మాకు చూపించి వెంటనే కిందకి తీసుకొచ్చేసే, మేము అంతకు మించి నిన్ను ఇబ్బంది పెట్టమనేసి వారు అతన్ని రిక్వెస్ట్ చేశారు. దీంతో ఒకనొక సమయంలో చోటు అలా చేయకూడదని అనుకున్నాడు. కానీ ఐదు వేల రూపాయలు చూసిన తర్వాత, అంటే అంత పెద్ద భారీ మొత్తాన్ని చూసిన తర్వాత అతని మనసు కొంచెం డబ్బు వైపు లాగింది. దీంతో అతను చాలా సంతోషంగా ఉన్నాడు. దీంతో చోటు, సరే మనం ఒక పని చేద్దాం, అదేమిటి అంటే నేను అక్కడికి తీసుకువెళ్తాను, కానీ మీరు అక్కడి నుంచే చూడాలి, దేవత దగ్గరకు మాత్రం వెళ్ళకూడదు అని చెప్పాడు.
అంటే నేను మీకు దూరం నుండి చూపిస్తాను, మీరు ఇక్కడ నుంచి లైట్ వేసుకొని కావాలంటే చూడండి అనేసి అతను చెప్పాడు. అలానే మీరు దగ్గరగా వెళ్ళకూడదు, ఎందుకంటే ఏమైనా జరిగితే అంత పెద్ద రిస్క్ అనేది నేను తీసుకోలేను, మీరు దీనికి సరే అంటే నేను మిమ్మల్ని తీసుకువెళ్తా అనేసి అతను చెప్పాడు. వాళ్ళ మనసులో ఏముందంటే అక్కడికి వెళ్ళి ఏం చూసినా చాలు అనేసి మనస్తత్వంతో కలిగి ఉన్నారు కాబట్టి వారు సరే అన్నారు. దీంతో చోటు రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటలు దాటిన తర్వాత మనం అక్కడికి వెళ్దామని చెప్పి తను అతని ఇంటికి వెళ్ళి భోజనం చేసి తిరిగి వచ్చాడు. ఎందుకు ఆ టైంలో వెళ్ళాలనేసి మీకు ఏమైనా డౌట్ వచ్చినట్లయితే అది రాత్రి సమయం కాబట్టి గ్రామస్తులందరూ నిద్రపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళను వెళ్ళటానికి కూడా ఎవరూ ఆపరు. కనుక వీరందరూ సైలెంట్గా ఆ పర్వతానికి వెళ్ళవచ్చు. అయితే ఇప్పుడు ప్లాన్ ప్రకారం చోటు ఇంటికెళ్ళి తినేసి వచ్చాడు. వీరు కూడా తినేసి టెంట్ దగ్గర రెడీగా ఉన్నారు పైకి వెళ్ళడానికి. సమయం చూస్తే పది నుంచి పదకొండు గంటల సమయం అవుతుంది. అయితే ఆ ముగ్గురు వ్యక్తులు రెడీ అయ్యారు. కుసుమ్ మరియు అమిత్ టార్చ్ లైట్ వేసుకొని పర్వతారోహణలాగా బట్టలు ధరించి నడుస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ చీకట్లో వారు పర్వతం ఎక్కుతూ ఉన్నారు. దారంతటా చీకటిగా ఉంది, దీంతో పాటు చలిగా కూడా ఉంది. ముగ్గురు పూర్తిగా జాకెట్లో కప్పబడి ఉన్నారు. ముందు చోటు నడుస్తున్నాడు, అతని పక్కనే అమిత్ మరియు కుసుమ్ కూడా నడుస్తూ ఉన్నారు. కానీ అమిత్ చేతిలో టార్చ్ లైట్ ఉంది కనుక అమిత్ ముందుకు నడుస్తున్నాడు, అతని పక్కనే కుసుమ నడుస్తుంది, అతని వెనకతల చోటు నడుస్తున్నాడు. అయితే వాళ్ళు వెళ్తున్న టైంలో ఆ చీకట్లో వారు నడుస్తున్న వారి యొక్క అడుగులు పడుతున్న ఆకుల శబ్దం తప్ప మరి ఏది కూడా అక్కడ వినిపించడం లేదు. అంటే అంత నిశ్శబ్దంగా ఉందన్నమాట. వారు నెమ్మదిగా ధైర్యంతో చాలా బలంతో పైకి ఎక్కుతూ ఉన్నారు. దాదాపు వారు అరగంట సమయం తర్వాత వారు ఫైనల్లీ పైకి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళగానే చోటు, నేను మీకు చెప్పినట్లుగా పైకి తీసుకొచ్చాను, ఇక్కడ నుండి మీరు దేవతను చూసుకోవచ్చు అనేసి అతను చెప్పాడు. అయితే అక్కడ చీకట్లో వారికి ఏమీ కనిపించకపోవడంతో చోటు, మీ దగ్గర ఉన్న టార్చ్ లైట్ ఆన్ చేసి చూడండి, మీకు అక్కడ బహుశా ఏమీ కనిపించకపోవచ్చు, ఎందుకు అంటే అక్కడికి ఎవరు వెళ్ళకపోవడంతో అంతా కూడా చాలా చీకటిగా దుర్బలంగా ఉండి ఉంటుంది అనేసి అతను చెప్పాడు. అలానే మీరు నా మాట వినకుండా పైకి ఏమైనా వెళ్ళినా మీకేమైనా జరగరాంది జరిగినా నేనైతే ఇక్కడి నుంచి పారిపోతాను, గ్రామంలో కూడా మీరు ఏమైందని కూడా నేను ఎవరికి చెప్పనని చెప్పాడు. అయితే వారు దానికి అంగీకరించలేదు. వారి మనసులో ఏదో కొంచెం భిన్నంగా ఉంది. చివరికి వారు అతన్ని కొంచెం పక్కన పెట్టి వారు కొంచెం పైకి చేరుకున్నారు. చోటు ఇక్కడి నుంచి అరుస్తూనే వారికి అక్కడే ఒక గది ఉంటుంది, చూసుకోండి అనేసి అతను చెప్పాడు. అయితే ఆ గది చాలా సంవత్సరాలుగా ఎవరు అక్కడికి వెళ్ళని ప్రదేశం వల్ల అక్కడ ఎవరు రాలేనందున అది పూర్తిగా చెత్త చెత్తగా ఉంటుందని కూడా అతను చెప్పాడు. ఇలా టైం గడుస్తూ ఉండగా చోటు, సరే అంతా చూశారు కదా, రండి టైం అవుతుంది, మనం ఇంటికి పోదాం, ఇంక మరి ఏమీ వద్దు, లేట్ చేయొద్దు, రండి అనేసి అన్నాడు. దీనికి అమిత్, ఆగు రెండు నిమిషాలు, నేను కొంచెం ముందుకు వెళ్ళి టార్చ్ లైట్ వేసి చూస్తా అని చెప్పాడు. దానికి చోటు, సరే కేవలం రెండు నిమిషాలు మాత్రమే, ఎక్కువ టైం తీసుకోవద్దు, వేగంగా రండి, అని చెప్పి చోటు చెప్పాడు. సరే అని చెప్పి అతను టార్చ్ లైట్ పట్టుకుని రెండు అడుగులు ముందుకు వేశాడు. అంతే, ఎడం వైపు నుండి ఇలా వెనక నుంచి వెనక్కి వెళ్ళు అని ఒక శబ్దం వినిపించింది. అతను వెంటనే టార్చ్ లైట్ తిప్పి తన భార్య వైపు చూశాడు. కానీ తన భార్య అక్కడే సైలెంట్గా నిలబడి ఉంది, ఏమీ తెలియనట్లుగా. అక్కడ ఏం జరుగుతుందో ఆమెకి తెలియనట్లుగా చూస్తూ ఉంది. అది చూసి అమిత్ మరియు చోటు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే ఆ గొంతు మాత్రం కుసుమ్ దగ్గర నుంచి వచ్చింది. కానీ కుసుమ్ మాత్రం అటువంటి శబ్దం నేను వినలేదని చెప్తుంది. వెంటనే అమిత్ తన భార్య వైపు లైట్ వేసి, ఎందుకు నువ్వు అలా అరుస్తున్నావు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడిగాడు. దానికి కుసుమ్, హే నేనేం చేయలేదు, నేను ఇక్కడే సైలెంట్గానే నించొని ఉన్నా, నాకేమీ తెలీదు అని ఆమె అంది. దానికి అమిత్, హే నీకేం పిచ్చి పట్టిందా, ఇటువంటి టైంలో ప్రాంక్స్ చేస్తున్నావు, ఇప్పుడేగా నువ్వు వెనక రాని అన్నావు, మళ్ళీ అనలేదంటామే అనేసి అతను అడిగాడు. దానికి కుసుమేమో, హే నేనేం అనలేదు, నేనేం అరలేదు, నాకేం తెలీదు, నేను ఇక్కడే సైలెంట్గా నేను నించొని ఉన్నా కదా అనేసి ఆమె చెప్తుంది. అయితే కుసుమ్ సైడ్ నుంచి ఆ సౌండ్ రావడం వీరిద్దరూ కూడా కలిసి విన్నారు, కలిసి చూశారు కూడా. దీనికి అమిత్, ఏ ఎందుకు జోక్స్ వేస్తావు, నీకేమైనా ప్రాంక్ చేయాలనిపిస్తుందా ఏంటి ఇటువంటి టైంలో, ఇప్పుడే కదా అరిచో, ఏ వెనకెళ్ళు అనేసి మళ్ళీ అనలేదంటామే, ఇటువంటి ఏమీ చేయొద్దు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం అనేసి అతను చెప్పాడు. అయితే ఇక్కడ ఆ వచ్చిన శబ్దం ఎలాగుంది అంటే చాలా భయంకరంగా, చాలా మృదువుగా ఉందన్నమాట. దీనికి అమిత్ ఆమె కొంచెం వింతగా ప్రవర్తిస్తుంది, ఆమె మనల్ని ఇబ్బంది పెడుతుందనేసి అతను భావించాడు. ఆమె నన్ను ఉద్దేశపూర్వకంగానే ఆట పట్టిస్తుంది కాబట్టి అతను చోటుతో సరే తన డ్రామా నాకు తెలుసులే అనేసి అంటాడు. సరే అని చెప్పి అతను మళ్ళీ ఒక అడుగు ముందుకేసి దేవత వైపు టార్చ్ లైట్ ఆన్ చేసి అలా తిప్పాడు. వెంటనే వారికి మళ్ళీ వెనక్కి వెళ్ళు అనే సౌండ్ మళ్ళీ వచ్చింది. అలానే వారు వెంటనే లైట్ తిప్పి కుసుమ్ వైపు చూస్తే కుసుమ ఏమీ తెలియకుండా అక్కడే నిలబడి ఉంది. అయితే ఆ టార్చ్ లైట్ ఆమె ముఖంపై పడగానే కుసుమ్, హే ఎందుకు టార్చ్ లైట్ అలా వేసి అన్నిసార్లు చూస్తావు, ఏమైంది నీకు అనేసి కుసుమ అంది. అయితే వెనక్కిళ్ళు అనే మాట స్పష్టంగా కుసుమ నుండే వచ్చిందనేసి చోటు మరియు అమిత్ ఇద్దరు కూడా వారు స్పష్టంగా వారి చెవులతో విన్నారు. అయితే ఆ గొంతు పూర్తిగా పురుషార్థకంగా మారింది. ఏదో దైవిక శక్తి వచ్చినట్లు ఆమె అకస్మాత్తుగా వెనక్కి వెళ్ళు అని ఒక బరువైన స్వరంతో చెప్తుంది. అయితే ఆ టార్చ్ లైట్ ఆమె వైపు తిప్పగానే ఆ లైట్ అనేది ఆమెపై పడగానే ఆమెకేమీ తెలియనట్లుగా మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేస్తుందన్నమాట. దానికి తోడు అక్కడ ఉన్నదంతా చాలా చీకటి ప్రదేశం, ఎందుకంటే వాళ్ళు ఉన్నది పర్వతాల్లో కదా. అయితే అక్కడ ఆ లైట్ అనేది కుసుమ వైపు నుండి ఎలా తిప్పగానే ఆ ప్లేస్ నుండి కుసుమ ఒక్కసారిగా అదృశ్యమైపోయింది, అంటే కనిపించట్లేదు ఇప్పుడు. అయితే అక్కడ ఉన్నదంతా చీకటిగా ఉండడంతో చోటు ఒక్కసారిగా భయపడడం మొదలుపెట్టాడు.
దీంతో చోటు ఏమంటున్నాడంటే, ఇక్కడ నాకు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు, ఇక చాలు, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు పూర్తిగా అర్థమైంది, ఏమేమైనా జరగవచ్చు, నేను వెళ్ళిపోతున్నాను అనేసి పారిపోతాడు. దానికి అమిత్, హే ఎందుకు కంగారు పడతావు, ఏమైంది, నేను కూడా ఇక్కడే కదా ఉన్నా, రెండు నిమిషాలు ఆగు, ఒకసారి లైట్ పైకి వేసి ఏముంది ఏంటి నేను చూసి వెళ్ళిపోతాం మనం అనేసి చెప్పాడు. దానికి చోటు, నాకు ఈ నరకం వద్దు, నువ్వు ఇచ్చే ఐదు వేలు కూడా వద్దు, ఇదిగో తీసుకో అని అక్కడి నుండి పారిపోవడం మొదలుపెట్టాడు చోటు. అయితే దానికి అమిత్, హే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు, హే కుసుమ నువ్వేనే చెప్పు, ఆగు చోటు ఆగు అనేసి అతను అంటున్నాడు. అయితే ఇలా అరుస్తున్నప్పుడు అమిత్ ఇలా లైట్ వేశాడు కదా, ఆ లైట్ వేసినప్పుడు కుసుమ అక్కడ లేదు. అది చూసిన వెంటనే అమిత్ టార్చ్ లైట్ పట్టుకొని కుసుమ్ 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 ఎక్కడా ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడున్నావు అనేసి వెతుకుతూ ఉన్నాడు అక్కడ. అది చూసి చోటుకి ఒక్కసారిగా గుండె చప్పుడు అనేది ఆగిపోయినట్లయింది. అతను నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తున్నాడు. ఎందుకు అంటే అతను పూర్తిగా భయంతో గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ అతను నెమ్మదిగా భయపడుతూ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అది చూసి అమిత్, ఒకసారి చోటు ఆగు, రెండు నిమిషాలు ప్రశాంతంగా ఉండు, కుసుమ ఎక్కడుందో వెతికిన తర్వాత వెళ్ళిపోదాం అనేసి అతను అన్నాడు. అయితే కుసుమ అక్కడ లైట్ వేసి చూసినా సరే ఎక్కడ కూడా అమిత్కి కనిపించడం లేదు. అయితే దానికి అమిత్ ఏమంటున్నాడంటే, లైట్ వేసుకుని కుసుమ ఎక్కడెక్కడో దగ్గర దాక్కుని ఉంటుంది, మనల్ని ఇద్దరిని ఆట పట్టిస్తుంది, చీకట్లో కదా భయపడతా మనిషి, కుసుమ్ బయటికి రా, ఎక్కడున్నావు అనేసి వెతుకుతూ ఉన్నాడు. అయితే అమిత్ ఇలా వెతుకుతూ వెతుకుతూ దగ్గరలో ఉన్న ఒక ప్లాట్ఫామ్ పైన లైట్ వేసి చూశాడనమాట. అయితే ఆ ప్లాట్ఫామ్ కరెక్ట్గా మనకి ఏమాత్రం ఎత్తులో ఉందన్నమాట. అయితే కుసుమ్ ఆ ప్లాట్ఫామ్ వెనక నుంచి ఇలా పైకి వస్తూ వారిద్దరిని ఇలా చూస్తుందన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఆమె యొక్క కళ్ళు కేవలం తల మాత్రమే పైకి కనిపిస్తుంది, మిగతా బాడీ అంతా కిందనుందనమాట. అయితే ఆమె యొక్క కళ్ళు చాలా పెద్దగా, జుట్టంతా విరబూసుకొని ఉంది. అయితే ఆమె వీరిద్దరిని డైరెక్ట్గా కంటితో చూస్తూ ఉందన్నమాట భయానకంగా. అయితే అమిత్ మరియు చోటు కుసుమును చూడగానే అమిత్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. వెంటనే అమిత్ భయపడి, కుసుమ్ అక్కడ ఏం చేస్తున్నావు, అక్కడికి ఎందుకు వెళ్ళావు, నీకేమైనా పిచ్చి పట్టిందా, ప్రాంక్స్ చేయొద్దని చెప్పాను కదా, నువ్వు సైలెంట్గా ఇక్కడికి రా అనేసి ఆమెను నెమ్మదిగా పిలిచాడు. అయితే అది విని కుసుమ్ నెమ్మదిగా ఇలా పైకి లేస్తుందన్నమాట. పైకి లేచి ఆ జుత్తు ఆ కళ్ళును చూసి చోటు ఒక్కసారిగా ఆమెను భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. అతను వెనక్కి తిరిగి పారిపోతుండగా అకస్మాత్తుగా కుసుమ్ అతని మీద చెయ్యి వేసింది. అయితే వారికి దగ్గరలోనే ఉదం అనే ఒక చెట్టు ఉంది. ఆమె తన రెండు చేతులను దానిపై వేసి చెట్టు ఎక్కడం స్టార్ట్ చేసింది. ఆమె చేతికు సేమ్ అయస్కాంతం ఉన్నట్లుగా చెట్టుపైకి చేతులు వేస్తూ పైకి పాకురుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే ఆమె అలా వెళ్తూ ఉండగా ఆమె కళ్ళు అమిత్ మరియు చోటు వైపు బిగ్గరగా చూస్తూ, నేను ఒక్కసారి ఇక్కడికి రావద్దని చెప్పాను, మీరు వినలేదు, రెండోసారి కూడా రావద్దని చెప్పాను, అయినప్పటికీ కూడా మీరు వినలేదు, ఇప్పుడు ఏం జరుగుతుందో మీకు ఇప్పుడు కనిపిస్తుంది అని బిగ్గరగా నవ్వడం ప్రారంభించింది. అయితే ఆమె నవ్వుతూ నెమ్మదిగా చేతులతోనే ఆ చెట్టు మొత్తం పైకి ఎక్కేసింది. ఆమె నోరు చాలా భయంగా ఉంది. ఆమె కళ్ళు చూసినట్లయితే చాలా పెద్దగా, చాలా దెయ్యం మాదిరిగా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట కళ్ళు కూడా. జుట్టు కూడా చాలా విరబోసుకొని బాగా, కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, చాలా భయానకంగా ఉందన్నమాట. అయితే ఇవన్నీ చూసి, ఆ భయంకర శబ్దం చూసి చోటు ఒక్కసారిగా ఫ్యాంట్లో టాయిలెట్ పోసుకున్నాడు. అక్కడి నుంచి పారిపోవడమే తన ప్రధాన లక్ష్యం అనేసి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే అతను పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ నేరుగా తన గ్రామానికి చేరుకున్నాడు. గ్రామానికి చేరుకున్న తర్వాత అతను తన కుటుంబ సభ్యులందరికీ ప్రతిదీ జరిగిందంతా చెప్పాడు. కుటుంబ సభ్యులు ఇప్పుడు గ్రామస్తుల వద్దకు వెళ్ళి వారితో జరిగిందంతా వీరు చెప్పారు. ఇప్పుడు అందరూ అది విన్న తర్వాత అందరూ ఒక్కసారిగా గుమ్మిగూడారు. పొరుగు వారందరూ చోటుని గట్టిగా తిట్టారు. నువ్వు వారిని ఎందుకు తీసుకెళ్ళావు అనేసి గట్టిగా అడిగారు కూడా. అయితే దానికి చోటు, నన్ను క్షమించండి, నాకు తెలీదు, ఇది నాదే తప్పు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని చెప్పి వారి వద్ద ప్రాధేయపడ్డాడు. దీంతో గ్రామస్తులందరూ కేవలం ఒక అరగంటలోనే తిరిగి మళ్ళీ పైకి చేరుకున్నారు. అయితే ఇక్కడ మీకు గుర్తు చేయవలసిన విషయం ఏమిటి అంటే, అమిత్ ఇప్పటికీ కూడా ఆ పైన పర్వతంలోనే ఉన్నాడు వీరు వెళ్ళే వరకు కూడా. అయితే గ్రామస్తులందరూ వెళ్ళారు కదా, వారందరి మధ్యలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చి చోటు, అమిత్ మరియు అతని భార్య ఇక్కడే ఉండేవారు. ఆ తర్వాత అమిత్కు ఏం జరిగిందో నాకు తెలియదు, నేను వచ్చేసిన తర్వాత ఏమైందో ఏంటో ఒకసారి వెతుకుదాం అనేసి అతను గట్టిగా చెప్పాడు. అయితే అప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వెనక్కి పారిపోలేదు. కానీ వారందరూ ఆ ప్లాట్ఫామ్కి దగ్గరగా వెళ్ళిన తర్వాత సేమ్ వెనక్కి వెళ్ళు అని చెప్పి మళ్ళీ ఇంకో సౌండ్ వచ్చింది. అయితే ఇది విన్న ప్రజలందరూ కూడా ఒక్కసారిగా భయపడ్డారు. అయితే ఇది విన్న గ్రామస్తులందరూ ముందుకు వెళ్ళాలా వద్దా అని చెప్పి ఆలోచనలో పడ్డారు. కానీ చోటుకు చాలా అపరాధన భావన కలిగి ఉంది. ఎందుకు అంటే అతను చాలా మంచి వ్యక్తి. అతనికి చాలా అపరాధన భావంతో అందరినీ దయచేసి రండి అని ఒప్పించాడు. నా వల్ల ఎవరైనా చనిపోతే అది నాకు నచ్చదు, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేశాడు. దీనికి గ్రామాధికారి పర్వాలేదనేసి అన్నాడు. మనందరం ఒకరికి ఒకరు ధైర్యంగా ఉన్నాం కనుక ఏమీ జరగదులేండి, ముందుకు పదండి అనేసి అతను చెప్పాడు. అయితే అయినప్పటికీ కూడా చాలామంది అక్కడ నుంచి పారిపోయారు. కానీ రెండు నిమిషాల తర్వాత ప్లాట్ఫామ్కి అక్కడ ఉన్నవారంతా అక్కడికి చేరుకున్నారు. అయితే ఆ ప్లాట్ఫామ్ పక్కన వీరు తీసుకువెళ్ళిన ఒక టార్చ్ లైట్ పడి ఉంది. అది కూడా ఆ ప్లాట్ఫామ్ వైపు తిప్పి ఉంది. అయితే దాని యొక్క వెలుతురు మాత్రం చాలా మసకగా ఉంది. అంటే లైటింగ్ అనేది బాగా తక్కువగా వస్తుంది. అయితే అక్కడ ఉన్న ప్రజలందరికీ మాత్రం ఆ యొక్క దృశ్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే వారందరూ ఉన్నది చీకట్లో కదా, అందువల్ల లైటింగ్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మసక చీకట్లో ఆ ప్లాట్ఫామ్ మీద కుసుమ నిలబడి ఉంది. అది కూడా రెండు కాళ్ళు ఇలా పెట్టి ఒంగోని నించొని ఉంది. అయితే అతని ముడుకుల మీద తన భర్త అమర్ అనే వ్యక్తి కరెక్ట్గా పడుకొని ఉన్నాడు. అయితే ఏంటి ఇలా ఉందని చెప్పి వచ్చిన ప్రజలందరూ ఓ రెండు అడుగులు ముందుకు వేసి చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు భయాందోళనతో. అయితే అమర్ నోటి నుంచి రక్తం కిందకి ఇలా పడుకొని అలా కారుతూ ఉందన్నమాట. అయితే కుసుమ్ ఒళ్ళో అమర్ని అలా చూసి, అది కూడా ఆ రక్తాన్ని కారడం చూసి ప్రజలందరూ ఒక్కసారిగా ఫ్యాంట్లు తడుపుకున్నంత భయం పుట్టింది. అయితే వీరు భయపడేటప్పుడు ఒక శబ్దం వస్తుంది కదా, ఇది చూసి ఆమె ఒక్కసారిగా ఏయ్ వెనకెళ్ళు అని చెప్పి మళ్ళీ బిక్కరగా సేమ్ అదే వాయిస్తో మళ్ళీ అరిచింది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా రెండు అడుగులు వెనక్కి వెళ్ళిపోయారు. అయితే ఆమె యొక్క భర్త మాత్రం ఆమె ఒళ్ళో అయితే ఉన్నాడు, కానీ అతను అప్పటికే తన యొక్క ఎముకలు మొత్తం విరిగిపోయి అంటే చనిపోయి ఉన్నాడనమాట. అంటే అలా వేలాడుతూ నోటంట రక్తం కారుతూ కళ్ళు పెద్దగా అయిపోయి బాగా ఇదిగా అయిపోయాడు అనమాట. అంటే లైక్ అమ్మవారు చంపితే ఎలా ఉంటుంది, తొడల మీద పెట్టుకొని ఆ రేంజ్లో అనమాట. ఇలా చనిపోయి ఇలా కారుతుందనమాట బ్లడ్ అంతా. అంటే ఫైనల్లీ అతను చనిపోయాడు. అయితే వీరందరినీ చూసి ఆమె తన భర్తను తన కాళ్ళ మీద నుంచి ఇలా కిందకి విసిరి ఒక్కసారిగా అక్కడ ఉన్న వారందరి మధ్యలో నుంచి వెనకనున్న అడవిలోకి ఒక్కసారిగా ఒక పెద్ద జంపు చేసుకొని టప్పని వెళ్ళిపోయింది. అయితే ఆమె వెళ్తూ వెళ్తూ ఓ రెండు మూడు జంపులు చేసింది, అంతే. ఇంకా అక్కడి నుంచి ఆమె కనిపించకుండా పోయింది. లైక్ ఎలా చెప్పాలంటే సేమ్ గొర్రెలు ఎలా దూకుతుంది, కోతి ఎలా దూకుతుంది, సేమ్ అలా అనమాట. రెండు కాళ్ళతో ఒక్కసారిగా ఆ ప్లాట్ఫామ్ నుంచి కింద దూకి వారి మధ్యలో నుంచి అడవిలోకి దూకి ఆ తర్వాత అడవి మధ్యలోకి వెళ్ళిపోయింది డైరెక్ట్గా. అక్కడి నుంచి ఆమె ఇంకా కనిపించలేదు. అయితే వెంటనే అక్కడున్న ప్రజలందరూ నేరుగా అమిత్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. కానీ దురదృష్టవశాత్తు అప్పటికే అమృత్ చనిపోయి ఉన్నాడు. కానీ అతని కళ్ళు మాత్రం సేమ్ ముందు చెప్పినట్లుగా ఇలా అయిపోయి పెద్ద కళ్ళు, చాలా పెద్ద కళ్ళులాగా, నోటంట రక్తం అయితే ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఏదో ఎలా అయిపోతే ఎలా ఉంటుందో చెప్పండి, అలా మొత్తం చెవుల్లో నుంచి మొత్తం అంతా రక్తం బయటికి సలసల కారుతూ ఉంది. మొత్తంగా చెప్పాలంటే అతని యొక్క ఎముకలు ఎరగొట్టి మొత్తం పళ్ళ సెట్లన్నీ మొత్తం అంతా ఎరగొట్టి అతని ప్రాణాలు తీసేసింది. అయితే అది చూసి చోటు ఒక్కసారిగా వారందరి మధ్యలో ఏడవటం స్టార్ట్ చేశాడు. ఎంతలా అంటే కేవలం నా తప్పు వల్లే, కేవలం ఆ డబ్బు కోసం ఆశపడేటువంటి తప్పు చేశాను, నా కారణంగానే అతను చనిపోయాడని చెప్పి చాలా ఆందోళనకు గురయ్యాడు. అయితే అక్కడ ఉన్నవారందరూ కూడా అతన్ని ఓదార్చారు. అయితే ఇంత పెద్ద విషాదం జరగడం వల్ల గ్రామం అంతటా పూర్తిగా ఈ విషయం గురించి తెలిసిపోయింది. దీంతో గ్రామస్తులందరూ ఆ రోజు రాత్రి కుసుముని ఎతకడం కోసం బయలుదేరి వెళ్ళారు. అయితే వారందరూ అడవిలోకి వెళ్ళి గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా ఆమె ప్రాణాలతోనూ అయినా సరే పట్టుకుందామని చెప్పి అందరూ వెతకసాగారు. కానీ ఆమె యొక్క ఆచూకీ అనేది ఎక్కడా కూడా దొరకలేదు. అయినప్పటికీ వాళ్ళు ఆ చీకట్లోనే టార్చ్ లైట్లు పట్టుకొని పర్వతం మీద, తర్వాత పొలాలు, తర్వాత జలపాతాలు, ఎక్కడైనా సరే ఏ ద్వారం అయినా సరే దొరుకుతుందేమో అని చెప్పి చాలా విపరీతంగా వెతికారు. అయినప్పటికీ కూడా ఎటువంటి ఆచూకీ కూడా వాళ్ళకి దొరకలేదు ఆ చీకట్లో.
అయితే ఇంకా ఫైనల్ ఏమీ చేయలేక వారందరూ ఇంటికి వచ్చేసారు. అయితే మరుసటి రోజు రాత్రి చోటు బాత్రూమ్ కోసం ఒక నది వైపు వెళ్తూ ఉన్నాడు. అయితే ఆ వెళ్ళే దారిలోని పక్కనే ఒక బావి అనేది ఉంది. అయితే దాని మధ్యలో ఒక గుణపంలాగా ఒకటి దిగబడి స్ట్రైట్ ఎలా ఉందన్నమాట. దానిపైన కుసుమ్ యొక్క మృతదేహం వేలాడుతూ రక్తం కారుతూ పచ్చిగానే ఉంది, రక్తం కారుతూ కనిపించింది అనమాట అతను. అయితే అది చూసి అతను ఒక్కసారిగా గట్టిగా కేకలేస్తూ ఆందోళనకు గురై అరవడం స్టార్ట్ చేశాడు గట్టిగా ఏడుస్తూ. అయితే ఇది విని ప్రజలందరూ ఒక్కసారిగా మళ్ళీ గుమ్మిగూడారు. అయితే ఫైనల్లీ ఆమె కూడా చనిపోయింది. అంటే కరెక్ట్గా చెప్పాలి అంటే వారిద్దరూ కూడా చనిపోయారు. దీంతో అప్పటి నుండి కూడా ఆ పర్వతానికి గ్రామస్తులు కాదు కదా, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆ కొండ మీదకి పంపరు, వీళ్ళు కూడా వెళ్ళరు. అసలు అక్కడ ఏం జరిగిందనేది మాత్రం ఎవరికి పూర్తిగా తెలియదు. కానీ ఆ తర్వాత నుంచి ప్రతిరోజు రాత్రిపూట మాత్రం చాలా వింతైన శబ్దాలు, కూ లేదా ఏమైనా పెద్ద పెద్ద అరుపులు అనమాట. వీళ్ళు రక్షించు రక్షించు, కాపాడు కాపాడు, హే హే అని ఇలాంటి అరుపులు చాలా భయం ఉందని కరెక్ట్గా మనం చెప్పలేకపోతున్నాం. చాలా భయాందోళన అరుపులు కూడా వినిపిస్తున్నాయి అనేసి కింద ఉన్న గ్రామస్తుల వరకు కూడా ఆ పర్వతం మీద నుంచి వినిపిస్తున్నాయి అనేసి చాలాసార్లు విన్నామని కూడా ప్రజలందరూ చాలాసార్లు చెప్పారు, చెప్పుకుంటున్నారు కూడా. అయితే ఇది మాత్రమే కాకుండా కొన్ని కొన్నిసార్లు అంటే వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ అదే ప్లేస్లో, అంటే పర్వతం మీద ఉన్న ఏదైతే స్పాట్ ఉందో ఆ ప్లేస్లో చిన్న చిన్న లైటింగ్లు కూడా మిల్క్ మిల్క్ మన్నట్లు కూడా కింద ఉన్న ప్రజలకి కనిపిస్తున్నాయి అనేసి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. దీంతో పాటు దేవతలు అక్కడ కోపంగా ఉన్నారని చెప్పుకున్నాం కదా, సేమ్ కింద ఉన్న కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే ఆ పైన ఆ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోపంగా నృత్యం చేస్తూ ఉంటారు అక్కడ, ఆ శబ్దాలే కిందకి వినిపిస్తున్నాయి. అయితే ఆ నృత్యం చేసేటప్పుడు చాలా కోపంగా అరుస్తూ కిందనున్న ప్రజల్ని చంపేస్తాం అన్నట్టుగా వాళ్ళు అరుస్తూ పైనుంచి నృత్యం చేస్తున్నట్టు కిందన చెప్తూ ఉన్నారనమాట. కానీ వీరందరినీ పక్కన పెడితే గ్రామస్తులు చాలా పెద్దవాళ్ళు, బాగా ముసలైపోయిన వాళ్ళు, పండు ముసలు అంటారు కదా, అలాంటి వాళ్ళు చెప్పేది ఏంటి అంటే బహుశా మాకు కూడా దీని గురించి పూర్తిగా తెలియదు, కానీ మా పూర్వీకులు ఎవరైతే ఉన్నారో అంటే మా ముత్తాతలు ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో తెలియని తప్పు ఏదో చేశారు, దాన్ని వాళ్ళు సరిదిద్దుకోలేకపోయారు. దీని కారణంగా ఆ పర్వతంపై ఉన్న దేవత ఎవరైతే ఉన్నారో ఆమె చాలా కోపంగా ఉండిపోయింది. దాని కారణంగా కింద ఉన్న ప్రజలు ఎవరు అక్కడికి వెళ్ళట్లేదు, బహుశా అక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు తిరిగి రావడం అనేది జరగట్లేదు. ఎవరు వెళ్ళిన వాళ్ళు కూడా మేము ఇప్పటికొచ్చి చాలామందిని చూసాం, ఇలాంటివి చాలామంది ఇదయ్యారు. కానీ మేము చెప్పినా సరే వినట్లేదు చాలా వరకు. వింటే మంచిది, లేదంటే ఇది ఎటువంటి విషాదాలే జరుగుతూ ఉంటాయని చెప్పి ఆ గ్రామస్తులందరూ చెప్తున్నారనమాట. దీంతో ఫైనల్లీ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే దయచేసి ఎవరు కూడా ఆ పర్వతానికి వెళ్ళవద్దు అనేసి. కనుక సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది, మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ హంటింగ్ స్టోరీస్ గురించి అలానే horror స్టోరీస్ గురించి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.